నమస్తే మేడం.
నమస్తే.
మేడం, నర్వ్ వీక్నెస్ అనగానే ఆ, ఇది ఎవరిలో అయినా సరే సహజంగా చూస్తాము కొంచెం ఏజ్ పైబడిన తర్వాత. సో బట్ వీళ్ళకి ఏంటంటే ట్రీట్మెంట్ అనేది సరిగా అందకనో, లేదు అంటే వీళ్ళు తీసుకునే జాగ్రత్తల్లోనో ప్రాబ్లం వచ్చి అవి ఇంకా ఎక్కువగా హెవీగా అయిపోయే అవకాశాలు ఉన్నాయంటున్నారు. సో ఇలాంటి వారికి ఆయుర్వేదిక్లో ఏ విధంగా దీన్ని తగ్గించుకునే అవకాశం ఉందంటారు?
తప్పకుండా. ఏంటంటే నర్వ్ వీక్‌నెస్ ఇప్పుడు ఆహ్, మనం ఎక్కువగా చూస్తే డయాబెటిస్‌లో ఉన్న వాళ్ళలో ఎక్కువ కనిపిస్తది. డయాబెటిక్ న్యూరోపతి అని. ఏంటంటే వాళ్ళకి షుగర్ లెవెల్స్ కంటిన్యూయస్‌గా ఎక్కువ ఉండడం వల్ల ఆహ్, నర ఇప్పుడు ప్రతి నర్వ్స్ అంటే ఇక్కడ నరాలకి మైలిన్ షీట్స్ అనేవి ఉంటాయి.
హ్మ్.
అంటే వాటి ప్రొటెక్షన్ లేయర్ వాళ్ళ ప్రోటీన్ ఆహ్, ఈ లేయర్ మైలిన్ షీట్ అని ఉంటుంది. అది ఏంటంటే ప్రతి నర నరానికి నరానికి మధ్యన ఇన్ఫర్మేషన్ పాస్ చేయడానికి, సిగ్నల్స్ పాస్ చేయడానికి కూడా ఉపయోగపడుతది.
హ్మ్.
సో, అవి ఎప్పుడైతే అవి ఆహ్, ప పాడవడం మొదలుపెట్టాయో అప్పుడు ఈ నరాలు నర్వ్ వీక్‌నెస్ అని రావడం గానీ, అరికాలలో సూదులు గుచ్చినట్టు పొడుచుకోవడం గానీ, తిమ్మిరిగా అనిపించడం గానీ, ఇవి ఎక్కువ చూస్తూ ఉంటాము.
హ్మ్.
ఫస్ట్ ఇలాంటి కండిషన్స్‌లో అండ్ ఇంకోటేంటంటే విటమిన్ డెఫిషియన్సీస్‌లో కూడా ఎక్కువ చూస్తాం. విటమిన్ బి ట్వెల్వ్ డెఫిషియన్సీస్ వీటిల్లో కూడా ఈ నరాల బలహీనత అనేది ఎక్కువ ఉంటుంది. ఈ డయాబెటిక్ న్యూరోపతిలో ఏంటంటే ఫస్ట్ షుగర్స్‌ని కంట్రోల్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
సో, ఆయుర్వేదిక్‌లో కూడా ఇప్పుడు మనం ఈ షుగర్ లెవెల్స్‌ని కంట్రోల్ చేస్తూ ఈ నర్వ్స్‌ని స్ట్రెంథెన్ చేయడానికి కొన్ని మెడిసిన్స్ లైక్ బల అని గానీ, అశ్వగంధ అని గానీ, ఇలా డిఫరెంట్ కండిషన్‌ని బట్టి ఏ బాడీకి ఏది సెట్ అవుతది, వాళ్ళు ఉన్న కండిషన్‌కి ఏ ఆహ్, ఏ మెడిసిన్ రాస్తే బెటర్ అవుతది అనేది డిఫరెన్స్ ఉందన్నమాట.
హ్మ్. ఓకే.
బట్ నరాలకి మటికి ఆయుర్వేదిక్‌లో మంచి ట్రీట్మెంట్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. And at the same time vitamin B twelve deficiency. ఇదేంటంటే ఎక్కువగా మనం మనం అనుకుంటాం ఫుడ్ బాగా తీసుకుంటున్నాము.
అవును.
But vitamin B twelve deficiency వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ ఎందుకు అంటే ఒకటి మిస్టేక్ అందరు చేసేదేంటంటే టిఫిన్ చేస్తారు. కాఫీ తాగుతారు.
అవును.
టిఫిన్ ఆర్ ఏదైనా టి భోంచేస్తారు. టీ తాగుతారు.
టీ తాగుతారు.
అప్పుడు ఏమవుతదంటే మనకి ఈ ఫుడ్‌లో ఉన్న ఆహ్, ఏదైతే విటమిన్స్ ఉన్నాయో ఈ కా కెఫెయిన్ వీటిల్లో ఉన్న కెఫెయిన్ ఇవన్నీ ఇంటరాక్ట్ అయ్యి మన బాడీకి అబ్జార్బ్ అవ్వకుండా చేస్తున్నాయి. So, కాబట్టి దాని వల్ల కూడా డెఫిషియన్సీ రావడం వల్ల ఈ తిమ్ ఈ నరాల బలహీనతలు, విటమిన్ డెఫిషియన్సీస్ ఇవన్నీ ఎక్కువ అవుతున్నాయన్నమాట.
okay.
సో, ఇలాంటి చిన్న చిన్న స్టెప్స్‌ని మనం ఏవైతే చేస్తున్నామో వాటిని అవాయిడ్ చేస్తే గనక మనం తీసుకున్న ఫుడ్ ద్వారా చ కావాల్సినంత విటమిన్స్ మన బాడీకి కావాల్సిన నర్వ్‌కి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ అందుతాయి. And at the same time ఇవి దాటి కూడా ఏమైనా ప్రాబ్లమ్ వస్తే గనుక ఆయుర్వేదిక్‌లో the best medicines availability ఉన్నాయన్నమాట.
ఓకే. మేడం, ఫుడ్ తిన్న తర్వాత టీ, కాఫీ అని అన్నారు. అలానే కొంతమంది ఫుడ్ తిన్న తర్వాత ఖచ్చితంగా ఎస్పెషల్లీ బిర్యానీ తిన్న తర్వాత కూల్ డ్రింక్ అనేది డెఫినెట్‌గా తీసుకుంటారు. సో, దీనివల్ల కూడా బాడీలో ఈ నర్వ్స్ వీటికి డెఫ్
యాహ్!
ఖచ్చితంగా.
ప్రమాదం ఉందా?
ఇవేంటంటే మన ఈ ఫు ఇప్పుడు ఏవైతే మనం కార్బోనేటెడ్ డ్రింక్స్, ఈ మన ఫుడ్ తిన్న తర్వాత, బిర్యానీ తర్వాత కార్బోనేటెడ్ డ్రింక్స్ తాగుతామో, దానివల్ల ఫస్ట్ స్టమక్ టిష్యూ లేయర్ పోతుందన్నమాట.
హ్మ్.
మనకి అల్సరేషన్స్ ఇవన్నీ వస్తాయి తర్వాత.
ఓకే.
రెగ్యులర్గా చేసే వాళ్ళకి, రెగ్యులర్గా ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి. అండ్ మన ఆయుర్వేదిక్లో ఒక కాన్సెప్ట్ ఉంది, ఆమా అని. సో ఎవరైతే ఇలా తీసుకుంటారో, ఇవన్నీ ఏంటంటే ఇన్కరెక్ట్ ఫుడ్ కాంబినేషన్స్. అలాగా దగ్గర దగ్గర ఒక fourteen type of incorrect food combinations ఉన్నాయి. అవి క్లియర్గా మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు మన మీరు చెప్పిన ఈ బిర్యానీ, కార్బోనేటెడ్ డ్రింక్స్ కలిపి తీసుకోవడం వల్ల, ఆ ఫుడ్ కాంబినేషన్ వల్ల బాడీలో ఆమ ఎక్కువ టాక్సిన్స్ ప్రొడ్యూస్ అయ్యి, అది ఒక్కొక్క ఎవరికైతే పార్ట్స్, ప్రతి ఒక్కరు ఎలా ఉంటుందంటే కొన్ని బాడీ పార్ట్స్ వీక్ ఉంటాయి. సో కొంత ఒకరికి జాయింట్ వీక్ ఉంటుంది, కొందరికి నరాలు వీక్ ఉంటాయి, కొందరికి అలాగా ఒక స్కిన్ వీక్ ఉంటుంది, స్కిన్ స్ట్రక్చర్. అప్పుడు అక్కడ సిచ్యువేట్ అయ్యి టాక్సిన్స్ వాటి యొక్క ప్రాబ్లమ్స్ బయటపడుతూ ఉంటాయి అన్నమాట. సో కాబట్టి ఇట్లాంటివి తీసుకున్నప్పుడు కూడా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఈ రోజు తెలియకపోవచ్చు, ఓ వన్ టూ ఇయర్స్ తర్వాత అవన్నీ బయటపడతాయి.
హ్మ్. బయటకు. Okay, thank you madam. మంచి టాపిక్ చెప్పారు.